యువతపై అక్రమ కేసులు బనాయించడం కాంగ్రెస్ సంస్కృతి కానే కాదు. నిన్న జరిగినటువంటి టీఆర్ఎస్ మండల పార్టీ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తన ప్రభుత్వ హయాంలోనే యువతపై కేసులు బనాయించి వారికి ఎన్నో ముప్పు తిప్పలు పెట్టారనేది ఆయన గుర్తు చేసుకోవాలి. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాదిన్నర ఏడాదిన్నర కాలంలో మా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు యువతకు ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో అది తెలుసుకోవాలని నేను సూచిస్తున్నాను ఎమ్మెల్యే గారికి. ఎందుకంటే నియోజకవర్గంలో ఇప్పటి వరకు పెద్ద నాయకులను ఏ రీతిలో వాళ్ళకి రెస్పాన్స్ కావాలో అలాగైతే యువతను ముందుకు తీసుకొస్తారు మా ఎమ్మెల్యే. అది మీరు గమనించకసిండ్రు ఎమ్మెల్యే గారు. ఒక్కసారి మీరు అది గమనించి తర్వాత మా ఎమ్మెల్యేపై విమర్శలు చేయాలని కోరుతూ ఉన్నాము. జుక్కల్లో మద్నూరులో కేసులు పెట్టారని మీరు ఆరోపిస్తున్నారు. ఆ ఆరోపణలు నిరాధారమైనవి. యువత మీద మీరు కేసులు పెట్టి వారికి ఎంతో తిప్పారు. మీ సంస్కృతి టీఆర్ఎస్ ప్రభుత్వ సంస్కృతి. అలాగే అభివృద్ధి పట్ల మాతో మీరు పోటీకి రండి. మీరు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. పదిహేను సంవత్సరాల్లో మీరు ఏం చేశారు అభివృద్ధి? ఓ రెండు సంవత్సరాల్లో నాగమడుగు చేపిస్తా, లేని ప్రైవేట్ చేపిస్తా, కేంద్రీయ విద్యాలయం తెస్తా అని చెప్పినావు. కేంద్రీయ విద్యాలయానికి పది సంవత్సరాలు ఎంపీగా బీబీ పాటిల్ కానీ మీరు కానీ ఏం చేశారు ఇదివరకు? మా ఎమ్మెల్యే గారు గెలిచి వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలేదు, దాంట్లో పదిసార్లు రివ్యూ చేసి ఈరోజు మద్నూరులో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేయనున్న చేస్తున్నారు. అది మీరు గమనించండి. అభివృద్ధిలో ఎంత ముందుకెళ్తున్నాం మేము, సంక్షేమ ఫలాలు మేము ప్రజలకు ఎంత అందిస్తున్నాం. నీ హాయంలో పది సంవత్సరాల ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు మా కాన్స్టిట్యున్సీలో. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఇందిరమ్మ ఇళ్ళ కింద మద్నూరుకి మద్నూరు మండలానికి దాదాపుగా రెండు మూడు వందల ఇండ్లు ఇచ్చినాం. అవన్నీ ఇది బేస్మెంట్ లెవెల్ వచ్చినాయి, వాళ్ళకి అమౌంట్ కూడా పడ్డది. మీరు ఒక్క రూపాయి నీ హాయంలో కట్టిన పద్దెనిమిది ఇండ్లు ప్రాపర్లా ఒక్క రూపాయి రాలేదు వరకు. ఆ నిదర్శనాలు ఉన్నాయి మా దగ్గర. కాబట్టి అభివృద్ధి పట్ల మీరు రండి, పోటీకి రండి, చూద్దాం, దాన్ని నిరూపిద్దాం. మేము చేసినామా మీరు చేశారా? మా ఎమ్మెల్యే గారు ఏదైతే యువతకు కానీ నాయకులకు కానీ ప్రజలకు కానీ ఎంత సేవలు అందిస్తున్నారో అది గమనించండి. మీరు మా ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధిని మీరు ఓర్వలేకపోతున్నారు. ఈరోజు అది ఏదైతే ఎలక్షన్ ముందు మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారో ఎడ్యుకేషన్ హబ్గా జుక్కల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని అన్నారు. ఆ హామీకి అనుగుణంగా హామీ నెరవేర్చుకోవడానికి బిచ్కుందలో ఏటీసీ, మదనూరులో ఇంటిగ్రేటెడ్ స్కూల్, కేంద్రీయ విద్యాలయం, ఇటువంటి మనకు ఏవైతే మనకు మంజూరైనాయో వీటిని చూసి మీరు నేర్చుకో అభివృద్ధి ఎలా ఉంటుంది, ఎలా చేయాలనేది. అభివృద్ధి పట్ల ఏమన్నామో మీరేమన్నారో అది గుర్తు తెచ్చుకోండి. అంతేకాని నిరాధారమైన ఆరోపణలు చేసి మా ఎమ్మెల్యే గారిని బద్నాం చేయడం అది సమంజసం కాదు. మీరు చూసుకోండి, జుక్కల్ నియోజకవర్గంలో మీరు మాంజరి నది నుండి ఉసుక ఎంత దొంగతనం చేశారు. మీరు ఉసుకే తప్పితే మీరు వేరే అభివృద్ధి పనులు ఏవి పట్టించుకోలేదు. మీరు ఇసుక అక్రమ రవాణా చేయడం, కమాంచడం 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 అక్కడ ఏది కర్ణాటకలో ఔరాద్లో అక్కడిక్కడ వంద ఎకరాల భూమి కొన్నాం. అవన్నీ ఆధారాలు లేవు, మాత్రం ఆధారాలు నిరూపించడం నిరూపిస్తాం మేము ఆధారాలతో సహా. మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు దాకా ఒక టిప్పర్ ఉసుకే కొట్టిందని నిరూపించండి. మేమన్నా మేము ముక్కు రాస్తాం నేలకు, లేదా నువ్వన్న రాయి ముక్కు నేలకు. అలాంటి అభివృద్ధి పనులను నువ్వు పోటీ పడు కానీ అదా అనాథ ఏవైతే నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నావో అది మంచిది కాదు, మంచిది చూసుకోండి. అంతేకాని మా యువతను రెచ్చగొట్టి కాంగ్రెస్ అట్లయితే అని చెప్పి రెచ్చగొట్టి మీరు ఏవైతే ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని మేము తిప్పికొడతాం. రాబోయే ఎన్నికల్లో మీరు స్థానిక సంస్థల్లో మేము గెలుస్తామని ఏదైతే ప్రజలు మాకు చూస్తున్నారని చెప్తున్నామో ఆ ప్రజల్ని పాతలను తొక్కేసారు ఆల్రెడీ, ఇంకా తొక్కుతారు. రేపు వచ్చే ఎన్నికల్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీరు దమ్ముంటే మా లక్ష్మీకాంత్ పోటీ చేయండి, అప్పుడు చూపిస్తాం. మీదేంటి మా సత్యంతో మేము చూపిస్తాం.